మూడు వచ్చినాయా? ఇప్పుడు ఈ మూడు బిళ్ళలు కూడా ఇలాగ పైకి వేస్తారు. కింద పడగానే ఇన్ని కాగితాలు అయిపోతాయి. డబ్బులు లేని వాళ్ళు మొత్తం ఏరేసుకో, నువ్వు దుకాణం సర్దేసుకో, లోపలికి వెళ్ళిపోతాను. మరి మేము తారాచోలు కొనుక్కోవాలి, రాత్రికి వెయ్యాలి, లేకపోతే మా ముసలమ్మ ఊరుకో. ఎన్నున్నాయి గట్టిగా చెప్పండి. కాగితాలు అవుతాయి. నిజంగా డబ్బు కాదురా గొల్లుగొళ్ళారా, నిజంగా డబ్బులు అయిపోతే ఈ కర్మ నాకెందుకు బాబు.
కళాకారులు కళలను గుర్తించాల్సిన అవసరం కూడా ఉంది. ఏదైతే పూర్వం అనేక రకాల కళలు ఉండే దానిలో భాగంగా మసిపూసి మారేడుకాయ అంటే నిజానికి పిల్లల్ని ఆనందంగా ఉంచేందుకు ఈ రాజమండ్రికి చెందిన బాబ్జీ అనేక ప్రదర్శనలు ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో చేస్తూ ఉంటారు. ముఖ్యంగా పండగ దినాలు, సంక్రాంతి కావచ్చు, దీపావళి కావచ్చు, ఇలాంటి పర్వదినాల్లో ప్రత్యేక కార్యక్రమాలు, సర్పంతో ఆటలాడించడం, తెల్లలకి లాంటి ప్రదర్శనలో పెట్టడం, ఇలా వాళ్ళు ఇచ్చే చిన్నపాటి ఐదు రూపాయలు పది రూపాయలు తీసుకుంటూ జీవనం కొనసాగిస్తున్నారు. నిజానికి ఇటువంటి వారు కనుమరుగైతే ఇలాంటి ప్రదర్శనలు కూడా భావితరాల వారికి కనిపించమని కూడా చెప్పుకోవచ్చు. బాబ్జీ మనకు అందుబాటులో ఉన్నారు. ఎలా జరుగుతుంది కార్యక్రమం అసలు?
ఏదో సార్ పిల్లల వల్ల అలా చేసుకుంటున్నాం సార్. మరి ఏదో లెబ్బర్ పాములు ఆడించుకుంటూ, ఏదో పాములు అంటే తాసు పాములు కూడా పట్టకుండా ఈ లెబ్బర్ పాములతో ఎలకలతో ఇంతకు ముందు లేకుండా మామూలుగా చేసుకుంటున్నాం కడుపు కోసం, అంతవరకే సార్.
అంటే పండగలప్పుడే ఆదరణ ఉంటుందా? మామూలు రోజుల్లో కూడా ఆదరణ ఉంటుందా?
ఉత్తి టైంలో వ్యాపారాలు చేసుకుంటాం బాబు, ఆ ఉత్తి టైంలో వ్యాపారం చేసుకుంటాం. ఏదో పండగ వచ్చినప్పుడు ఎలకలు లెబ్బర్ పాములు పెట్టుకొని అలాగ ఆడిస్తాం సార్. అవి నిజం పాములు కూడా కాదు, లెబ్బర్ పాములతో చేస్తాం పని.
మీరు చేస్తున్నంతసేపు అక్కడ ఉన్న పిల్లలు సంతోషంగా గడుపుతారా? ఆ అనుభూతి ఏంటి?
చాలా సంతోషంగా ఉంటారు సార్ పిల్లలందరూ. క్లాప్స్ కొడతాం ఏంటి, సరదాగా ఉంటాం ఏంటి. మీకు అందరూ చూస్తుంటారు కదా మా ప్రోగ్రాలు కూడా. పండగ ఒకసారి వస్తాం, ఉత్తి రోజులు కూడా చేస్తే ఇంకా చూసేవాళ్ళు కూడా లేరు. మా పరిస్థితి కూడా పాడైపోయి అక్కడక్కడ వ్యాపారాలు చేసుకుంటున్నాం సార్, కడుపు జరక్క.
అదే అదే ఒకసారి ఈ ప్రదర్శన చేస్తే అంచనా ఎంతవరకు వస్తాయి డబ్బులు?
చూస్తున్నారు కదా సార్, వంద రూపాయలు, నూట యాభై అంటే అప్పుడప్పుడు రెండు వందలు.
అంతే. ఎవరు అబ్బాయి?
మేనల్లుడు సార్.
ఏ ఏం పేరు నీ పేరు? నీ పేరు?
బాజీ.
ఎలా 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 ఎప్పటి నుంచి చేస్తున్నావు ప్రదర్శనలు? చదువుకుంటున్నావా?
చదువుకుంటున్నాను.
ఎంత?
ఐదు.
ఇదే తెల్లల గురించి చెప్పు, తెల్లలకి ఏం పెడతావు ఏంటి?
అన్ని క్యారెట్, గడ్డి అన్నీ పెడతాను.
ఇది మొత్తానికి ఏదైతే పిల్లల్ని కాసేపు సరదాగా ఉంచేందుకు మాత్రమే ఈ ఇటువంటి ప్రదర్శనలు నిర్వహిస్తున్నట్లుగా తెలియజేశారు. భావితరాల వరకే కాదు, సరదాగా కాసేపు ఒక గంట కాలం పాటు మాత్రం వచ్చే కుర్రోళ్ళని కావచ్చు, యువత కావచ్చు, కేవలం పండగ వేళల్లో మాత్రమే ఇలాంటి కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని బాబ్జీ, రాజమండ్రికి చెందిన బాబ్జీ చెప్తున్నారు. ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా కళా ప్రదర్శన సూర్యప్రకాష్, News eighteen.
నిజంగా డబ్బులు అయితే నేనే బోల్ డబ్బులు చేసుకొని అలాంటి మేళ్ళ మూడు కట్టుకుందును, కింద గోడలు లేకుండా.
అబ్బాయి గారు,
నీ కంటికి డబ్బులు లాగా ఉంటాయి భయ్యా. నేను చేసేది పొట్ట కోసం, ఎవరు నా పొట్ట కొట్టకూడదు.
అన్నా క్యాంటీన్ దగ్గర ఇక్కడ ఉంది కదండి, పామాట ఆడుతున్నాం.
అమ్మవారా చేసే కాగితాలు ఏమొచ్చింది వేసేనా డౌట్ వస్తుంది బాబు. ఎవరైనా వచ్చి పడిసేయండి, కాగితాలు అయిపోతాయి. నల్లోడా ఇలా పడిసేనా నల్లోడా, రారా కర్రోడా, రెండు చేతులు కట్టు, లైఫ్ సబ్బు వాడుతున్నాడండి.
ఏమదు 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 ఏమదు.
వెళ్ళకూడదు పీత మొహవాడ, కింద కూర్చో. ఇలా రెండు చేతులు పట్టుకో, అలాగే వేసేయి, కాగితాలు అవుతాయి. ఇదిగో ఒకటి రెండు మూడు. బాబు ఎన్ని ఇచ్చేసా తమ్ముడు? గట్టిగా చెప్పు. ఇంగ్లీష్ లో చెప్పావనుకో నోట్లో పెట్టేస్తాను.
డబ్బులు పోతాయి, జేబులో డబ్బులు లాగేస్తారండి తెలియకుండా.
మంది తెలుగులో చెప్పు.
మనకు తెలియదురా.
చేసేస్తారు.
ఇప్పుడు చాలా మంది డబ్బులు పోయేసరికి అప్పుడు తెచ్చింది.